హాయ్ అండి, welcome to our Indhu Vlogs. నేను చేస్తున్న వీడియో వచ్చేసి first day పెళ్లి కూతురు చేసిన వీడియో అండి. ఇంకా ఇంటి దగ్గర టూ డేస్ చేసేసి ఇంకా వన్ డే వచ్చేసి హైదరాబాద్లో హల్దీ చేసాము. ఇక్కడ టూ డేస్ చేసిన వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ పందిరి వేసిన తర్వాత పెళ్లి కూతురుని చేస్తారు కదా, అలా పెళ్లి కూతురుని అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా అందరైతే వచ్చేసారు, పెళ్లి కూతురుని అయితే చేసేసారు. ఈరోజు ఇంకా పందిట్లో గాజులు వేయించడం అలాంటి చిన్న చిన్న అయితే ఉంటాయి కదా, అలాంటివన్నీ అయితే చేసేసాము. ఈ వీడియోలో అయితే మొత్తం వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే వాయిస్లో వాయిస్ ఇచ్చేటప్పుడు డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, ఏమనుకోకుండా చూడండి. అందరైతే పెళ్లి పాటలు కూడా పాడారు.
మందితోటి మనకే మాట నన్ను మందాలించవోకుమా గోపాల కృష్ణ నన్ను.
ఇంకా పెళ్లి కూతురుని చేయడం అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి బట్టలు తెస్తారు కదా చాలామంది పెళ్లి కూతురుని చేద్దామని, ఇంకా అలా పెళ్లి కూతురుని కూడా చేయడానికి తెచ్చిన బట్టలు అయితే పెట్టేశారు. ఇంకా మళ్ళీ మళ్ళీ అయితే హల్దీ పెట్టలేరు కదా, అలా అని ఫస్ట్ హల్దీ పెట్టిన తర్వాత ఎవరెవరైతే పెళ్లి కూతురుని చేద్దాం అనుకున్నారో వాళ్ళైతే పెళ్లి బట్టలు కూడా పెట్టేశారు. ఇంకా పెళ్లి కూతురుని చేయడం అయిపోయిన తర్వాత పెళ్లి గాజులు కూడా వేయిస్తున్నారు. పందిట్లో అయితే పెళ్లి గాజులు గాజులు అయితే వేయిస్తారు కదా, ఇంకా వేస్తున్నారు. ఫస్ట్ గాజులు వేయించిన తర్వాత పెళ్లి కూతురుని చేస్తారు కదా, కానీ ఇంకా పెళ్లి గాజులు వేసే వాళ్ళు అయితే లేట్గా వచ్చారు. ఇంకా పెళ్లి కూతురికి చేయడం టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా వేరే గ్రీన్ బ్యాంగిల్స్ పైనే పెళ్లి కూతురుని చేసిన తర్వాత ఇంకా బ్యాంగిల్స్ అయితే వేశారు. పెళ్లి కూతురుతో పాటు ఇంకా ఎవరెవరైతే బ్యాంగిల్స్ వేయించుకుంటారో అందరైతే బ్యాంగిల్స్ వేయించుకున్నాము. ఇంకా చాలామంది అంటే ఇంకా ఎవరెవరికైతే గాజులు వేయించుకోవాలనిపించిందో, ఇంకా ఎవరెవరైతే పెళ్లి గాజులు వేసుకోవాలో వాళ్ళందరూ అయితే బ్యాంగిల్స్ అయితే వేసేసుకున్నాము. ఇంకా ఇలా అయితే ఫస్ట్ డే అయితే ఇలా గడిచిపోతుందండి. ఇంకా పెళ్లి కూతురు చేసినప్పుడు వీడియోస్ కూడా, పాటలు పాడిన వీడియోస్ కూడా ఈ వీడియోలోనే ఉన్నాయండి. ఇంకా మొత్తం వీడియో అయితే చూడండి.
ఐదు ఐదు వాకులేమో ఆత్మతావడి నించిరయ్యా, ఐదు ఐదు వాకులేమో ఆత్మతావడి నించిరయ్యా, నిన్న రాత్రిలా నీకు నిజము కావడి నించిరయ్యా, శ్రీ యాదగిరి నిలయ శృంగార నరహరి మంగళం శ్రీ యాదగిరి నిలయ.
ఇంకా కొంతమంది కూడా వచ్చారు పెళ్లి కూతురు చేయడం కోసము. ఇంకా పెళ్లి బట్టలు కూడా పెట్టేస్తున్నారు వీళ్ళు, మా పిన్ని వాళ్ళు, అత్త వాళ్ళందరూ. ఇంకా మా ఆడపడుచులు వీళ్ళు ప్రతి ఒక్కరు అయితే పెళ్లి బట్టలు కూడా పెట్టేశారు. ఇలా అయితే చేస్తారండి మా దగ్గర ఫస్ట్ డే అయితే. మీ దగ్గర ఎలా చేస్తారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ మీకు ఎలా అనిపించిందో వీడియో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నా అయితే పెళ్లి వీడియోస్ అయితే అప్లోడ్ చేసిన వీడియోస్ ప్రతి ఒక్కటి చూడండి, ఓకేనా? ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అయితే వీడియో వేరే వాళ్ళకైతే రీచ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. Thank you so much అండి. నా వీడియో చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా మంచి మంచి పెళ్లి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తుంటాను. నా వీడియోస్కి అయితే సపోర్ట్ చేయగలరు. Thank you అండి.